బంగ్లాదేశ్లో విద్యార్థి ఉద్యమ నేత అయిన ఉస్మాన్ హాదీ హంతకులు భారత్లోకి ప్రవేశించారని, భారత్లో తలదాచుకుంటారని బంగ్లాదేశ్ పోలీసులు ప్రకటించిన నేపథ్యంలో దీనిపై స్పందించిన బిఎస్ఏ బిఎస్ఎఫ్ హాదీ హంతకులు రాలేదని, అవన్నీ నిరాధార ఆరోపణలని బంగ్లాదేశ్ పోలీసుల వ్యాఖ్యలను ఖండించిన బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్. బంగ్లా బంగ్లాదేశ్ విద్యార్థి నేత హత్య కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న ఫైసల్ కరీం మరియు షేక్ అలంగీర్ షేక్ భారత్కు పారిపోయినట్టు ఢాకా పోలీసులు ప్రకటన విడుదల చేశారు. అయితే ఈ ప్రకటనను బీఎస్ఎఫ్ అధికారులు, మేఘాలయ పోలీసులు ఖండించారు. సరిహద్దు భద్రతా దళం స్పందిస్తూ అంతర్జాతీయ సరిహద్దును దాటి ఎవరు భారత్లోకి వచ్చినట్టు ఆధారాలు లేవని వెల్లడించింది. సరిహద్దుల్లో తమ బలగాలు నిరంతరం అప్రమత్తంగా ఉన్నాయని తెలిపింది. ప్రజలను తప్పుదోవ పట్టియడానికి పట్టిడ పట్టించడానికి పొరుగు దేశం నిరాధారణ ఆరోపణలు చేస్తుందనేసి బీఎస్ఎఫ్ అండ్ మేఘాలయ పోలీసులు దీన్ని ఖండించారు. బంగ్లాదేశ్ పోలీసులు అక్కడ మీడియా సమావేశం చేసిన ప్రకటనలో నిజం లేదని మేఘాలయ పోలీసులు కూడా స్పష్టం చేశారు. ఎవరు ఎవరు రాష్ట్రంలోకి రాలేదని, తాము ఎవరిని అరెస్టు చేయలేదని వెల్లడించారు. ఇవన్నీ భారత్పై చేస్తున్న తప్పుడు ఆరోపణలని కొట్టిపారేశారు. భారత్ ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించేందుకే బంగ్లాదేశ్ మీడియా కల్పిత కథనాలు సృష్టిస్తుందన్నారు. కాగా డా ఢాకా మెట్రోపాలిటన్ పోలీసులు ఆదివారం ఇచ్చిన మీడియా బ్రీఫ్లో హాదీ హత్య కేసు ఇద్దరు ప్రధాన నిందితులు భారత్కు పారిపోయినట్లు తెలిపారు. బంగ్లాదేశ్ మీడియా వర్గాలు తెలిపాయి. భారత్లో వారికి సహకరించిన వారిని మేఘాలయ పోలీసులు అరెస్ట్ చేసినట్లు కూడా బంగ్లా బంగ్లాదేశ్ పోలీసులు వెల్లడించారు. తాజాగా దీనిపై మేఘాలయ పోలీసులు and B S border security forces కూడా ఢాకా పోలీసుల ప్రకటనను ఖండించారు. ఇది తీవ్ర తీవ్రమైన అంశంగా పరిగణిస్తున్నాము. భారతదేశ ప్రజల్లో గందరగోళం సృష్టించడానికే బంగ్లాదేశ్ పోలీసులు, బంగ్లాదేశ్ మీడియా కల్పితాలు సృష్టిస్తున్నాయనేసి మండిపడ్డారు.